టాబ్లెట్స్ చూపి.
తాలేదు, ఇంట్లో పెట్టేసి వచ్చా.
ఇంట్లో పెట్టేసినావా? ఏమ్మా టీచర్స్ అడగతారని తెలియదా నీకు?
మర్చిపోయాను సార్ నేను.
ఓకే సరే వెళ్ళి కూర్చో.
ఎవరేమో తెలియదు, నేను చెప్పే అబద్ధాలు మాత్రం.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో పొద్దున్నే లేసానండి, లేచి బ్రష్ చేసుకున్నాను, పనికైతే బయలుదేరాలి. వంట కూడా రెడీ చేస్తుంది సంధ్య. టమాటాలు ఎర్రగడ్డలు అయితే తరుగుతూ ఉంది. ఏం చేస్తున్నావు ఈరోజు?
నేనా ముల్లంగి పులుసు చేస్తాను. ముల్లంగి
కొంచెం గట్టి చెప్పు, వినబడలా.
ముల్లంగి పులుసు.
ముల్లంగి పులుసా? ఓకే. చూసారు కదా, సంధ్య అయితే పొద్దునే నేను పనికి వెళ్ళడానికి నాకు ముల్లంగి పులుసు అయితే చేస్తుంది, రెడీ చేస్తుంది. దాన్ని తినేసి నేను పనికి అయితే బయలుదేరాలి. బయలుదేరే ముందైతే ఒక విషయం తెలుసుకుందాం అనేసి అనుకుంటున్నాను. నాకు చిన్నప్పుడు నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు లీవ్ పెట్టడానికి టీచర్స్కి చాలా అబద్ధాలు చెప్పేవాడిని అనమాట. నేను చాలా చెప్పున్నానులే ఎన్నో. అట్లాగనే ప్రతి ఒక్కరూ ప్రతి స్టూడెంటు చదువుకున్నప్పుడు ఆ టీచర్స్కి చాలా అబద్ధాలు చెప్పుంటారు. స్కూల్ నిలిచిపోయి పక్క రోజు వెళ్ళినప్పుడు ఎందుకు నిలిచిపోయారు అని నేను అడిగినప్పుడు వాళ్ళు రకరకాల సమాధానాలు చెప్పుంటారు. ఆ సమాధానాలు సంధ్య కూడా చెప్పుంటుంది ఖచ్చితంగా. ఏం చెప్పుంటుందో అడగదాం అనేసి అనుకుంటున్నాను. ఎట్లా నేను కూడా వాళ్ళ ఊరే, కాకపోతే తను నేను వేరే వేరే క్లాస్ కాబట్టి తెలీదు కాబట్టి తెలుసుకుందాం. నాయి కూడా చెప్తాను, నాయి కూడా చాలా ఫన్నీగా ఉంటాయి. సంధ్య కూడా తెలుసుకుందాం, ఓకేనా? సంధ్య కాడికైతే వచ్చాను. ఇప్పుడు తను ఫస్ట్ తను అడిగి తెలుసుకుందాం, తర్వాత నాయి తెలుసుకుందాం, ఓకేనా? ఏం బా విన్నావు కదా చెప్పింది?
విన్నా.
మరి నువ్వు స్కూల్కి వెళ్ళినప్పుడు అదే ఓకే అంత వద్దు. ఇప్పుడు నేను టీచర్ని, నువ్వు నిన్న స్కూల్కి లీవ్ వేసినావు, నేను ఈరోజు అడుగుతా, నువ్వు సమాధానం చెప్పాలి, ఓకే? అయ్యమ్మా ఏమి నిన్న స్కూల్కి రాలేదు?
నాకు నిన్న కడుపు నొప్పి వచ్చింది సార్, అందుకే రాలేదు.
కడుపు నొప్ప? టాబ్లెట్ వేసుకుని వచ్చి ఉండాలి కదా.
మా అమ్మ పంపించలేదు, ఈరోజు చూసుకొని పోదులే అనేసి అనింది, అందుకే రాలేదు.
ఏం చూసుకుని పోదు అనేది?
హాస్పిటల్కి పోయి చూసుకొని రేపు పోదులే బడికి అనేసి అనింది, అందుకే.
హాస్పిటల్కి వెళ్ళావా మరి?
వెళ్ళాం.
ఏ టాబ్లెట్స్ చూపి.
రాలేదు, ఇంట్లో పెట్టేసి వచ్చా.
ఇంట్లో పెట్టేసినావా? ఏమ్మా టీచర్స్ అడగతారని తెలియదా నీకు?
మర్చిపోయాను సార్ నేను.
ఓకే సరే వెళ్ళి కూర్చో.
ఎవరేమో తెలియదు, నేను చెప్పే అబద్ధాలు మాత్రం.
చూసారు కదా,
ఎక్కువ ఇదే ఇదే చెప్తాను అనేది.
అంటే మొత్తానికి కడుపు నొప్పి కడుపు నొప్పి అని తప్పించుకే తప్పించుకునేస్తుందంట. ఓకే, నెక్స్ట్ నాయి తెలుసుకుందాం పదండి, విచిత్రంగా ఉంటాయి. సో సంధ్య చెప్పింది అయితే విన్నారు కదా, అబద్ధం. ఒకే అబద్ధం చెప్పుకొని ఎటు తోసుకెళ్ళిపోయిందంట. సో తనైనా నేను ఇంతకుముందు మీకు చెప్పా నేను చాలా అబద్ధాలు చెప్పాను అనేసి, కానీ నేను అబద్ధాలు చెప్ చెప్పలేదండి సార్లకి. అటని నిజం కూడా చెప్పలే. స్కూల్కి వెళ్తాను, సార్ అడుగుతాడు, ఏరా నేను స్కూల్కి రాలేదంటాడు. మనం నిజం చెప్పినా ఇంక కొడతాడు, అబద్ధం చెప్పినా కొడతాడు, ఇంకెడజైనా కొడతాడు. కాబట్టి ఇది రియాక్షన్ అనమాట. ఇంక మనం ఫిక్స్ అయిపోతాం. ఆయన కర్ర ఎత్తుకుంటాడు అనమాట, ఎత్తుకుంటాడు, రేయ్ చేయబెట్టరా అంటాడు. మనమా మొరటోడు కదా నేనా, కొమ్మును పెడతా కొడతాడు. ఒకసారి ఉండే సారు చూసాడేమో, ఒకసారి అయితే ఉండేవాడు. ఆ సార్ ఏం చేసింది తెలుసా, చేతుల మీద కొడితే నేను పెద్దగా ఏడ్చేవాడిని కాదనమాట. చేతుల మీద కొడితే గమ్మున కొట్టించుకునేసేది, ఎట్లా ఇట్లా పెట్టుకునేది, కొట్టేది అనమాట సార్. కొడుతుంటే నేను ఎంత కొట్టేదైనా బాగా కొట్టేది, లీవ్ అయినా అనేసి గమ్మున అయిపోయేది. వీడికి దెబ్బ తగులుతుంది తగలేదనేసి వెనక్కి తిరిగి పిర్ర మీద కొట్టినాడు దెబ్బ, చిన్న సురికీలే. తర్వాత ఇంటర్వెల్ కొట్టు ఇంటర్వెల్ ఇంటర్వెల్ కొడితే వెళ్ళేసి అటు వెళ్ళి చెట్లు సైడ్ పాస్కి వెళ్తాం కదా, వెళ్ళేసి చూసుకున్నా, అట్లా దడుము చూసుకుంటూ వాసిపోయింది, అంతే అంత లావును వాసిపోయినది. అంది. నేనైతే సార్లు అక్కడ అబద్ధం చెప్పడం రాదు, ఒకవేళ మాట్లాడితే ఏడ్ చేసేది. అందుకనేసి మాట మాట వచ్చింది సార్ దగ్గర ఏడ్ చేసేది, అందుకనేసి మాట్లాడను, సైలెంట్గా ఉండి. ఇంకా దినా కొడతాడు, మనం అబద్ధం చెప్పినా నిజం చెప్పినా కొడతాడు. ఇంకోటి ఏంటంటే నేను స్కూల్కి ఒకేసారి పది రోజులు లీవ్ వేసేవాడిని అంతే అనమాట. అందుకనేసి నాకు కొంచెం ఎక్స్ట్రా దెబ్బ పడేది. ఎలాగో అలాగో టెన్త్ వరకు కంప్లీట్ చేసేసామండి. టెన్త్ కంప్లీట్ చేసి ఎగ్జామ్ కూడా రాసా. ఆ ఎగ్జామ్ ఇప్పుడు ఏం పాస్ ఏంటో అనుకుంటారా అనుకున్నారు, భయంకరం పాస్ అయిపోయా. ఏదో పరామరగ పాస్ అయిపోయాను. తను కూడా కడుపు నొప్పి కడుపు నొప్పి కడుపు నొప్పి అంట టెన్త్ పాస్ అయిపోయింది. అది కూడా ఏడ కాదు, కేవీబీ పురం.
ఇంటికాడ ఉండేటప్పుడే అలాంటి అబద్ధాలు చెప్పేది, అక్కడికి వెళ్ళినాక అబద్ధాలు చెప్పేదానికి అంత ఛాన్స్ లేదు కదా.
అట్లా ఉండిందనమాట విషయం. అట్లా అయిపోయింది. నాది టెన్త్ కంప్లీట్ అయిపోయి నేను ఒక రెండు సంవత్సరాలు మామూలు పని చేసుకుంటునేది, కూలి పనులకి వెళ్తున్నాను. టెన్త్ కూడా టెన్త్ కంప్లీట్ ఆల్రెడీ అసలు లవ్ స్టార్ట్ అయిపోయిందిలే అప్పుడు.
ఏయ్ లవ్ స్టార్ట్ అయిపోయింది. నేను తను అక్కడ వెళ్ళి చదువుకుంటున్నప్పుడు కూడా లవ్ ఉండింది. అలా టన్ నేను ఒక రెండు సంవత్సరాలు ఇక్కడ పని పని ఏదో పని చేసుకుంటా కూలి పనులు ఉన్నానమాట. అప్పుడు తను కూడా కంప్లీట్ చేసుకొని ఇక్కడ వచ్చింది. ఇక్కడ వచ్చేకాడికి సరేలే అనేసి ఇంట్లో ఇంట్లో వాళ్ళకి చెప్పాము. ఇంట్లో వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారు. ఒప్పుకొని మా ఇద్దరికి మ్యారేజ్ చేశారు. అక్కడతో మొత్తం ఖేల్ ఖతం అంతే. ఇంకేముంది, ఇంట్లో కూర్చుని వాళ్ళతో వంటలు చేసుకోవడం తప్ప ఇంకే. ఒక ఫంక్షన్కి వెళ్తాను మ్యా అనేసి అంటే ఏడపోతావా ఏడపోతావా ఫంక్షన్ కట్ట మూసుకొని కూర్చోయా అంటది. ఇంకోటి ఏంటంటే ఈమె ముందు మా అమ్మలు ఏడపోయినాడు మేడా ఏడపోయినాడు మేడా ఏడకపోయినాడంట ఆడది అంతే. ఒక
నేననే కాదు, నేను ఒక్కరు ఒక మాట అడిగానంటే ఇల్లు పది మాటలు అడుగుతారు నన్ను. అందుకే ఇన్ని పంపించేది లేదు ఎక్కడికి.
మా అమ్మలు చెప్పేది నేను భయానికి వాళ్ళు తిడతారనేసి అంతే. నేను ఒకటే ఈ పిల్లని ఎట్టోటి కన్ఫ్యూజ్ చేసి వెళ్ళిపోయేది అనమాట. వెళ్ళిపోతే ఇప్పుడు ఒక సినిమాకి పోయినా ఒక ఫంక్షన్ పోయినా ఎక్కడికి వెళ్ళినా మా అమ్మ అక్కడ పోయి నేను ఉన్నానంతే పేరుకి, అక్కడ చేరి మా అమ్మతో ఫోన్లో మాట్లాడుతుంటా. ఏం చేస్తున్నావురా, ఎంత ఇది టైమా అంటుంటుంది. వస్తున్నాను అయిపోయింది మా ఇస్తున్నాను మా అనేసి అంటున్నా. అంతే కరెక్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉంటుంది. హాఫ్ అన్ అవర్ ఏయ్ టైం తొమ్మిది అవుతుంది అంటది. అది ఆ విధంగా మా అమ్మ మాట్లాడే ఏ ఫంక్షన్కి వెళ్ళినా అప్పుడు టైం ఫంక్షన్ అయినా కానీ మూవీ అయినా కానీ, మూవీ అయితే ఫ్యామిలీతో కలిసి వెళ్ళాలా, లేదా సింగిల్గా ఏదన్నా వెళ్ళిపోయానో దేనికి లేండి అట్లా ఉంది. సేమ్ ఇప్పుడు కూడా పరిస్థితి అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా అట్టే ఉంది. నేను అనుకుంటా నాకు అప్పుడు అందరూ మ్యారేజ్ చేసుకోలేదు, మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు, మనం కూడా కొద్ది రోజులు ఉంటే ఏమి అనిపించింది. కాకపోతే ఏం చేస్తాం, చేసుకునేనా ఈ వెయ్యి లవ్ మ్యారేజ్ చేసుకునేనా అంతేలే, ఈ జన్మ కట్ట కానిచ్చేద్దాం అనుకని ఉండ. అదండి విషయం. ఎలా సరదాగా అన్నీ షేర్ చేసుకున్నాను, ఏమనుకోవద్దు. నేను తప్పులుంటే క్షమించండి. ఇట్లా కాదు అట్లా కాదు అనేసి ఏదైనా మీకు అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఏదైనా మీరు కామెంట్ చేసి మాకు తెలియజేస్తే తెలుసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఓకే అండి, ఇంతవరకు మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కబుర్లతో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతటితో నేను వీడియో క్లోజ్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. వీలైతే ఒకవేళ సంధ్య ఏదైనా చూపించాలైతే మా తను చెట్లు పెట్టుకున్నది అనమాట. ఆ చెట్లు చూపిస్తే చూపిస్తుంది, లేదంటే లేదు. అంటే ఏం మొక్కలు అయ్యి
బంతి.
బంతి మొక్కలు. సంధ్య నేనే చూపిస్తానండి. అట్లా చేసుకున్నామండి చిన్నప్పుడు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అన్నీ షేర్ చేసుకుందాం అయితే అనుకున్నాను. కాకపోతే నాకు పనికి టైం అవుతుంది, అందుకనేసి త్వరగా రెడీ అయ్యేసి పనికి వెళ్ళాలి. అదండి, మళ్ళీ చెప్తున్నాను, ఇంతవరకు మన వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ తనను పెళ్లి చేసుకుని నేను హ్యాపీగా లేననేసి అన్నాను, మేము హ్యాపీగా ఉన్నాము. మీకు ఏదో అలా చెప్పాను. మా మేమిద్దరమే కోతలు అనుకుంటే మాకు ఒక చిన్ని కోత పుట్టిపోయింది. డాడీ బాయ్ చెప్పురా, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు. బాయ్.
అన్న వాళ్ళకి అక్క వాళ్ళకి అందరికి బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు. చెప్పు బాయ్ చెప్పు. బాయ్.
బాయ్ అనరా, బాయ్ అనరా,
బాయ్ చెప్పు.
బాయ్ చెప్పు డాడీ. అగో అగో అక్కడ దగ్గర బాయ్ బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు.
బాయ్. ఇప్పుడు చెప్పు, ఇప్పుడు చెప్పు, ఇటు చూడు.
అర్చుడు.
బాయ్.
ఓకే అండి, ఓకే. నెక్స్ట్ మంచి ఏదైనా ఇంట్రెస్టింగ్ ఏదైనా అనిపిస్తే మీకు ఖచ్చితంగా వీడియో చేస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటున్నాము. మనం మన ఛానల్ని మళ్ళీ చెప్తున్నా, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అందరికీ బాయ్.